నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ జయంతి కార్యక్రమంలో భాగంగా సోమవారం కేఆర్ గార్డెన్స్ ఎదురుగా భారతీయ జనతా పార్టీ కార్యాలయం దేశాయిపేట్ రోడ్లో సమావేశం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర నాయకులు మల్లాడి తిరుపతి రెడ్డి అధ్యక్షతన నిర్వహించి సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తిరెడ్డితో పాటు కలిసి వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంట రవికుమార్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తిరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ముప్పై మూడేళ్ల వయసులోనే కలకత్తా యూనివర్సిటీ ప్రపంచంలోనే అతి పిన్న వయస్కుడైన వైస్ ఛాన్సలర్గా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు ఆ పదవిలో కొనసాగాడు. తన పదవి కాలంలో వ్యవసాయం సంబంధిత చదువు పరిచయం చేశాడు. అనేక నిర్మాణాత్మకమైన సంస్కరణలు మరియు ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ కలకత్తాలో చురుకుగా పనిచేశారు. బెంగళూరులోని Indian Institute of Science court మరియు కౌన్సిల్లో సభ్యుడిగా, ఇంటర్ యూనివర్సిటీ ఆఫ్ బోర్డ్ చైర్మన్గా ఉన్నారు. ముఖర్జీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బెంగళూరులోని హిందూ మహాసభలో చేరారు. అదే సంవత్సరం దాని తాత్కాలిక అధ్యక్షుడు అయ్యారని, అతను పంతొమ్మిది వందల నలభైలో సంస్థ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితుడయ్యారని అన్నారు.
భాషలో, హిందీ ఇంగ్లీష్ హిందీ సాహిత్యంలో, సంస్కృతంలో అన్నిట్లలో కూడా వారు ఆనర్స్ పట్టా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి వారు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇంగ్లాండ్ పోయారు. ఇంగ్లాండ్ పోయి అక్కడ కూడా వారి యొక్క ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇవాళ రేపు పిల్లలకి మనం చూస్తుంటాం, అన్ని స్కూల్స్ అన్ని కలిపి సదస్సులు పెడతా ఉంటారు. ఓ రెండు మూడు స్కూల్స్ కలిసి డిబేట్ జరుగుతూ ఉంటాయి. అట్లనే వెనకట చదువులే బాగున్నాయి. అప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి విశ్వవిద్యాలయాల సదస్సు జరిగింది మొత్తం. అందులో కూడా మన కామన్వెల్త్ విశ్వవిద్యాలయాల సదస్సులో భారతదేశం నుంచి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అక్కడ కూడా ప్రసంగించారు. ఇవన్నీ విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ తర్వాత ఇంత పెద్దగా విశ్వ ఇంత మంచిగా చదువుకున్న తర్వాత వారు వచ్చి కలకత్తా బార్ అసోసియేషన్.